ఓ తప్పకుండా చెప్తాను, మీ అందరూ నేను చెప్పినట్టు చేస్తే అడవిలోకి వెళ్ళిపోయిన మీ అమ్మోరు తప్పక తిరిగి వస్తుంది అని చెప్పి గోవిందయ్యని దగ్గరికి రమ్మని సైగ చేశాడు. గోవిందయ్య శివయ్య దగ్గరికి వచ్చి వినయంగా చేతులు కట్టుకుని నించున్నాడు. అలా చేతులు కట్టుకుని నించున్న తండ్రిని చూస్తూ, నువ్వు వయసులో చాలా పెద్దవాడివి, నా తండ్రి లాంటి వాడివి, అలా చేతులు కట్టుకుని నిలబడవద్దు, అది నాకు ఆయుక్షీణం అని శివయ్య అనగానే, అయ్యో అవునా అని లెంపలు వేసుకుని చేతులు మామూలుగా ఉంచుకుని నించున్నాడు గోవిందయ్య. శివయ్య గోవిందయ్య వంక కాస్త కోపం నటించి చూస్తూ, నువ్వు అమ్మోరిని నిర్లక్ష్యం చేశావు, సరిగా ప్రసాదం పెట్టి పూజించలేదు, అందుకే నీ భార్య చనిపోయింది, నీ కొడుకు దూరమయ్యాడు అన్నాడు జ్యోతిష్యం చెప్తున్నట్టుగా. అవునా, తప్పైపోయింది అమ్మా, క్షమించు అని అనుకుంటూ లెంపలు వేసుకున్నాడు గోవిందయ్య. నాకు వైద్యమే కాదు వేదం కూడా తెలుసు, జ్యోతిష్య శాస్త్రం కూడా చదువుకున్నాను అన్నాడు శివయ్య వాళ్ళు అడక్కముందే. నువ్వు ఈ వేప మొక్కని నీ ఇంటి ఎదురుగా నాటు అని ఓ మొక్కని సంచిలోంచి తీసి గోవిందయ్యకిచ్చాడు. సాంబయ్యను పిలిచి, నువ్వు నేను ఇచ్చిన మందులు నీ బిడ్డకి వేస్తూ ఈ మొక్కని నాటి పసుపు కుంకుమలతో పూజించు, మొక్క చనిపోకుండా జాగ్రత్తగా కాపాడాలి, మొక్క చనిపోయిందా నీ బిడ్డకు ప్రమాదం, జాగ్రత్త సుమా అని హెచ్చరిస్తున్నట్టుగా చెప్పాడు శివయ్య. లింగయ్యకి వేప రావి మొక్కలు ఇచ్చి వీటికి పెళ్లి చేసి రోజు నైవేద్యాలు పెట్టి పూజించు అన్నాడు. సీతారాముడికి మర్రి మొక్కలు ఇచ్చి ఊరి మధ్యలో నాటమన్నాడు. నువ్వు ఓ పెద్ద నాగుపాముని చంపేశావు, అందుకే నీ బిడ్డకి రోగం వచ్చింది. ఈ మర్రి మొక్కని నాటు, అది వృక్షమై ఊడలతో వేయి పాములలా వేలాడుతూ ఉంటే నీకు ఆ పాముని చంపిన పాపం పోతుంది అన్నాడు. అలా అందరికీ మొక్కలు ఇచ్చి రోజూ పసుపు కుంకుమలతో పూజించి పళ్ళు నైవేద్యంగా పెట్టమన్నాడు. ఆ ప్రసాదాన్ని మీరు మీ పిల్లలు మాత్రమే తినాలి, మొక్కలు చనిపోతే ప్రమాదం సుమా అని జాగ్రత్తలు చెప్పాడు. అవి బతికితే మీ బతుకులు బాగుంటాయి, గూడెం వదిలి అడవికి వెళ్ళిపోయిన అమ్మోరు తిరిగి వస్తుంది అని అమ్మవారిని మరోసారి గుర్తు చేశాడు. సంచిలోని నిమ్మకాయలను తీసి ఇచ్చి మంచం కింద పెట్టుకుని పడుకోమన్నాడు. గుమ్మానికి వేపతోరణాలు కట్టి అవి ఎండిపోయాక వాటిని ఎవరూ తొక్కకుండా కాల్చివేయమని చెప్పాడు. వారానికి ఒకసారి అమ్మోరికి కోడిని బలివ్వమన్నాడు. శివయ్య ఏది చెప్పినా అమ్మోరిని జోడించి చెప్పాడు. చెప్పకపోయినా వాళ్ళు ఇలా చేస్తే అమ్మోరు శాంతిస్తుందని శివయ్య చెప్పిందల్లా చేశారు. శివయ్యకి గూడెంలో ఒక అందమైన గుడిసెను నిర్మించి ఇచ్చారు.
అతనికి కావలసిన ప్రతి సదుపాయాన్ని అడక్కముందే అమర్చి పెట్టేవారు. అలా గూడెంలో తన వాళ్ళందరి మధ్య ఉండడం శివయ్యకి చాలా ఆనందం కలిగించింది. ముఖ్యంగా శివయ్యకి కావలసినవన్నీ శివయ్య మామ కూతురు చుక్కమ్మ చాలా శ్రద్ధగా చేసి పెట్టేది. చుక్కమ్మ చేసిన వంటలను తింటూ వాళ్ళ అమ్మని గుర్తు చేసుకునేవాడు శివయ్య. ఒక ఆదివారం నాడు అందరూ కోళ్ల పీకలు కోసి కుటుంబానికి ఒక కోడితో వచ్చి శివయ్య ముందు నుంచున్నారు. శివయ్య చిరాగ్గా మొహం పెట్టి, ఏంటిదంతా అన్నాడు. మీరే కదండి కోళ్ల నంబర్కి బలేమన్నారు అన్నాడు గోవిందయ్య. బలిస్తే మీరు కూర వండుకుని తినాలి గాని నాకు ఇస్తారేంటి అడిగాడు శివయ్య. మీకు కొత్తగానే మాకిది అలవాటేనండి. అంతకుముందు రాయయ్య ఇలాగే పట్టుకెళ్ళేవాడండి. అతను మీకు మళ్ళీ జ్యోతిష్యం చెప్తాడండి అన్నాడు పేరయ్య. ఎవరి రాయయ్య రప్పయ్య అన్నాడు శివయ్య నవ్వుకుంటూ. అతని పేరు రాయడండి. మాకు అందరికీ మగాళ్ల పేర్ల చివర అయ్యా చేర్చి పిలవడం అలవాటు, అందుకని రాయయ్య అంటామండి అతను అంటూ ఏదో చెప్పబోయిన గోవిందయ్యకి అడ్డుపడుతూ, సర్లే అతని గురించి పక్కన పెట్టి ఇక మీదట బలి ఇచ్చిన నైవేద్యాన్ని ఎవరికీ పెట్టకుండా మీరే తినండి. ఎవరైతే తన ప్రసాదాన్ని తింటారో వాళ్లతోనే అమ్మ ఉంటుంది. అందుకని ఎవరు బలిస్తే వాళ్ల కుటుంబం వాళ్లే తినండి, అప్పుడు అమ్మ మీతోనే ఉంటుంది అంటున్న శివయ్య వైపు ఆశ్చర్యం ఆనందం కలబోసిన కళ్లతో చూస్తుండిపోయారందరూ. వారు తెచ్చిన కోళ్లతో ఇళ్లకు తిరిగి వెళ్తూ, ఈయన చెప్పేది నిజమే, అందుకే ఆ అమ్మోరు మనల్ని నిడిసి వెళ్ళిపోయింది, మనం చేసిన తప్పిదన్నమాట అనుకుంటూ వెళ్ళిపోయారు. ఒకవైపు మధు చెప్పేది వింటూనే కౌటిన్య మనసులో ఇలా అనుకోసాగాడు. ఈ అడవి బిడ్డలు ఎంత అమాయకులు, ఎవరు ఏం చెప్తే అది నమ్మేస్తారు, అందరినీ తమ మంచి కోరేవారే అనుకుంటారు. అందుకే రాయుడు చెప్పింది విన్నారు, శివయ్య చెప్పినట్టు చేశారు మధు చెప్తున్నాడు. ఒకరోజు సరదాగా వాళ్లతో పాటు అడవికి వెళ్ళాడు శివయ్య. హుషారుగా నడుస్తున్న శివయ్య అకస్మాత్తుగా కాళ్లకు బ్రేక్ వేసినట్టుగా ఆగిపోయాడు. పెద్ద విషసర్పం ఒకటి శివయ్య చేతి మీదకు దూకడం, కాటేయడం రెప్పపాటులో జరిగిపోయాయి. చేయి చురుక్కుమన్న బాధకి శివయ్య చేయి చూసుకొని చేయి మీద కాట్లు, తన పక్కగా జరజరా పాకుతున్న పామును చూసి నోట మాట రాక కింద పడిపోయాడు. శివయ్య వెనకే వస్తున్న గోవిందయ్య ఒక్క ఉదుటున గెంతి జరిగింది శివయ్య చెప్పకుండానే గ్రహించి, శివయ్య గారిని పాము కరిసింది, తొందరగా రండి అని బిగ్గరగా అరిచాడు. సీనయ్యకు త్వరగా పోయి ఏవో ఆకులు తెమ్మని చెప్పి కాళ్ళు చేతులు రుద్దసాగాడు గోవిందయ్య. సీనయ్య వేగంగా వెళ్ళి కొన్ని క్షణాల్లో తిరిగి అక్కడికి చేరుకుని ఏవో ఆకులు నలుపుతూ గోవిందయ్యకిచ్చాడు. గోవిందయ్య కంగారు పడకుండా ఆకు రసాన్ని ఒక్కో చుక్క శివయ్య నోటిలో పోస్తూ గొంతు సవరించసాగాడు.
వాళ్ళకి ఇది బాగా అలవాటైన వైద్యమే. పోయే ప్రాణాల్ని నిలబెట్టే ఆకులవి, చిన్న జ్వరాలను పోగొట్టలేవా అన్నది వాళ్ల వాదన. అందుకే ఆయుర్వేదమే వాళ్ల వేదం అంటూ ఆయుర్వేదం డాక్టర్ల వైపు చూశాడు మధు. అవునన్నట్లుగా తల ఊపారు ఆయుర్వేదం డాక్టర్లు. శివయ్య గంటలో స్పృహలోకి వచ్చాడు. చనిపోయేవాడిని ఇంత చిన్న పసరమందు కాపాడింది అంటే నమ్మలేకపోయాడు శివయ్య. తన వాళ్ళందరినీ మోసం చేస్తున్నానని ప్రతిక్షణం అనుకునేవాడు. ఏదో ఒకరోజు తనకు ఆయుర్వేదం తెలియదన్న విషయం బయటపడక తప్పదు. తన ప్రాణాల్ని నిలిపిన ఈ శాస్త్రం గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. పట్నం పోయి కొన్ని ఆయుర్వేద గ్రంథాలను సేకరించి ఎవరికీ తెలియకుండా చదివేవాడు. అందులో వాటితో తన మీద తనే ప్రయోగాలు చేసుకునేవాడు. అవి మంచి ఫలితాన్ని ఇచ్చేసరికి చాలా ఆశ్చర్యపోయాడు. పట్టణంలోని ఆయుర్వేదం డాక్టర్ దగ్గర శిష్యుడిగా చేరి వారంలో రెండు రోజులు పట్నం వెళ్ళి వస్తూ ఉండేవాడు. తనకి కుదిరినప్పుడల్లా శివయ్య గూడెంలో వాళ్ళ అందరితో కలిసి అడవిలోకి వెళుతూ ఆయుర్వేదం డాక్టర్ చెప్పిన మూలికలు గుర్తుపట్టి తెచ్చుకునేవాడు. ఒకరోజు అడవిలోనికి వెళ్ళినప్పుడు ఏదో మూలిక కోసం వెతుక్కుంటూ తనతో పాటు వచ్చిన వాళ్ళందరినీ దాటి ముందుకు వెళ్ళిపోయాడు శివయ్య. ఒక పెద్ద చెట్టు దగ్గరికి వచ్చేసరికి సడన్గా స్పృహ తప్పి పడిపోయాడు. దూరం నుంచి శివయ్య పడిపోవడం చూసిన మిగతా వాళ్ళంతా పరిగెత్తుకుంటూ వచ్చి శివయ్యని తట్టి లేపి కూర్చోబెట్టి ఏదో ఆకు తెంపుకుని వచ్చి వాసన చూపించేసరికి శివయ్య స్పృహలోకి వచ్చాడు. నేను ఎందుకు ఇలా పడిపోయాను? నేను ఉదయం కడుపు నిండా తిన్నాను, బలహీనంగా ఏమీ లేను కదా అన్నాడు కళ్ళు తెరుస్తూ. శివయ్య గారు, మీరు నిద్ర చెట్టు కింద నడిశారు. అది నిద్ర చెట్టు అయ్యా, ఆ చెట్టు గాలికి స్పృహ కోల్పోతారు. అందుకే మేము అటుగా వెళ్ళేటప్పుడు ముక్కుకి గుడ్డ అడ్డు పెట్టుకుని వెళ్తామండి. శివయ్య వాళ్ళకి అనుమానం రాకుండా, ఓ నిద్ర చెట్టు కదూ ఇది, నేను చూసుకోకుండా వచ్చేసాను. అంజయ్య గారు చెప్తూ ఉండేవారు ఈ చెట్టు ఆకుకి విరుగుడు ఎక్కడే ఎక్కడో ఉండేది అని. తన మీద అనుమానం రాకుండా తెలివిగా మాట్లాడాడు శివయ్య. అడవిలోనే అదిగో ఆ మూల ఈ చెట్టుకి ఇరుగుడు చెట్టు ఉంది, ఆ చెట్టు ఆకులు తీసుకొచ్చే మీకు వాసన చూపించాం. మేము ఎప్పుడైనా ఇటుగా వచ్చేటప్పుడు ఇరుగుడు చెట్టు ఆకులు తెంచుకొని వాసన చూసుకుంటూ వస్తాం. మీరు ఇటుగా రావడం మేము చూడలేదు, లేకుంటే హెచ్చరించేవాళ్ళం అన్నాడు గోవిందయ్య. శివయ్యకప్పుడు గుర్తొచ్చింది తను ఆయుర్వేదం నేర్చుకునే డాక్టర్ దగ్గర విన్న విషయం. సుశ్రుతుడు రోగులకి సర్జరీలు చేసే ముందు ఈ ఆకుల్ని వాసన చూపించేవాడని, రోగులకి మత్తు ఎక్కాక సర్జరీలు చేసేవాడని. ఆ విషయం గుర్తు చేసుకుని, ఓహో అది ఇదేనన్నమాట అనుకున్నాడు మనసులో.
తనకి వెంటనే వచ్చిన ఆలోచనతో శివయ్య కళ్ళు మెరిశాయి. ఇంకా అడవిలో ఇలాంటివి ఎక్కడెక్కడ దొరుకుతాయో చూపించమన్నాడు. అడవిలో ఇంకో చెట్టు పువ్వులు, ఆ పువ్వుల మధ్యలోంచి వచ్చిన సన్నని గట్టి తీగలాంటి కాడలు శివయ్యని ఆకర్షించాయి. ఆ పువ్వులని ఎండబెట్టి పొడిచేసి గాయమైన చోట రాసి చూశాడు. ఆశ్చర్యంగా వారంలో తగ్గాల్సిన గాయం రెండు రోజుల్లో మాడిపోయింది. తను చదివిన ఎంబీబీఎస్ జ్ఞానానికి ఆయుర్వేద విజ్ఞానాన్ని జోడించి ఎటువంటి ఎక్విప్మెంట్ లేకుండానే కుట్లు వేయడం, చిన్న చిన్న ఆపరేషన్లు చేయడం చేసేవాడు. ఆపరేషన్కు ముందు ఒక రకం ఆకుపసరుని వాసన చూపించగానే రోగి స్పృహ కోల్పోయేవాడు. అడవిలో తను చూసిన పువ్వుల మధ్యలోని సన్నని కాడల్ని కుట్లు వేసే దారాలుగా వాడేవాడు. దానివల్ల కుట్లు చాలా త్వరగా తగ్గిపోయేవి. ఇలా ఎన్నో ప్రయోగాలు చేస్తూ గూడెంలోని వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండేటట్టు చేశాడు. ఒకరోజు శివయ్య అందరినీ పిలిచి తన చుట్టూ కూర్చున్న వారందరినీ ఒక నిమిషం పరిశీలనగా చూసి, మీరంతా ఇక్కడ గుడిసెలు ఎందుకు కట్టుకున్నారు? చుట్టూ చెట్లు ఉన్నాయి, హాయిగా ఉన్నాం కదా, ఇంకా ఒక కుటుంబానికి గుడిసె అని ఎందుకు ఏర్పరచుకున్నారు అని అడిగాడు. వాళ్ళ నుంచి సమాధానం ఆశించకుండానే తనే చెబుతున్నాడు. ఎందుకంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి, మీరు నిద్రపోతున్నప్పుడు మీ మీద ఎలాంటి దాడి జరగకుండా ఉండడానికి ఒక రక్షణ. ఆ నాలుగు గోడలు ఎలాగో అలాగే హోమియోపతి వైద్యంలో ఒక జబ్బు రాకుండా, అది మనల్ని తాకకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా వేసుకునే మందులు కొన్ని ఉంటాయి అని అనగానే అవునా అన్నట్టుగా తల ఊపారంతా. ఇప్పుడు మీకు ఏదైనా గాయం తగిలితే ఏం చేస్తారు? వెంటనే దాన్ని కడిగి పసుపు పూసి గుడ్డ కడతారు, అవునా అన్నాడు శివయ్య. అవును, అంతేగా చేస్తాం అన్నట్టుగా తల ఊపారంతా. మరి అదే పని ఇంగ్లీష్ డాక్టర్లు చేసేది. మనకి ఏదైనా గాయం అయితే ఆ గాయం లోతును బట్టి, దెబ్బను బట్టి కుట్లు వేసి కట్టు కడతారు. అది త్వరగా మానడానికి మందులు ఇస్తారు. కొన్ని వ్యాధులు మన కంటికి కనిపించకుండా మన శరీరం లోపల ఉండి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటిని ఆయుర్వేదం మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. ఇలా ఒక్కొక్క వైద్యం ఒక్కోలా. ఏ వైద్యమైనా మన మంచికే. కొన్ని జబ్బులు రాకుండా, కొన్ని ఆపరేషన్ లేకుండా, కొన్ని అత్యవసరంగా. అందుకని ఈ వైద్యమే గొప్పది అనుకోవడానికి లేదు. శివయ్య చెప్పే విషయాలన్నీ చాలా ఆసక్తిగా వింటున్నారు అని చెప్పడం ఆపాడు మధు.